నాకు 26 ఏళ్ళు వచ్చేంత వరకు ఆమె ఎవరో నాకు తెలియదు. ఆమె నాకు తెలిసింది, నేను ఆమె మెడలో తాళి కట్టాను. ఆమె నాకు జీవితంలో సమస్తమైంది. నాకు ఒళ్ళు వేడిగా ఉన్నప్పుడు నాకు ఏది పెట్టాలో అది పెట్టింది. ఉపన్యాసంలో నా కంఠం జీరపోతే బెంగ పెట్టుకుని నీళ్లలో తులసాకులేసి నాకు తులసి నీళ్ళు ఇచ్చింది. నాకు పడిశం పడితే ఉసిరికాయ పచ్చడి చేసి నాకు అన్నం పెట్టింది. నేను దీక్ష తీసుకుని భూశయనం చేసి ఉపన్యాసాలు చెప్తుంటే తను మడి కట్టుకుని వంట చేసి భూశయనం చేసింది. హరిశ్చంద్రుడు ఏడుస్తాడు ఆ భార్య చంద్రమతీదేవిని గురించి. అలా ఆమె నీకు ఏది కాదు అంటే చెప్పడం కష్టం. ఆమె నీకు తల్లి, తండ్రి, సఖుడు, స్నేహితుడు, శాంతి స్థానము, భోగస్థానము, మంత్రిస్థానము అన్నీ ఆమె. అతి లోకంలో ఆడదాని గొప్పతనం అక్కడుంది. ఒక పురుషుడికి శాంతి స్థానమై, ప్రహృష్ట కారణమై, ఒక కొడుక్కి తండ్రి, ఆ పురుషుడు ఉద్ధరింపబడడానికి గయాశ్రాద్ధం పెట్టిస్తుంది కొడుకుతో, పెట్టించి తండ్రిని ఉద్ధరిస్తుంది, ఏటి సూతకం పట్టించి వాడితో దాన ధర్మాలు చేయిస్తుంది. అంత గొప్ప అనుబంధం భార్యాభర్తలది, వైదిక సంబంధం. ఆమెతో తాను కూడిన కారణం చేతి ఇప్పుడు కొత్త సంబంధాలు వచ్చాయి. ఇవి దేహంతో రాలా, వైదికమైన ముడి వల్ల వచ్చాయి. మామగారు, అత్తగారు పితృపంచకంలోకి మాతృపంచకంలోకి వచ్చారు. బావమరిది, బావగారు, మరదలు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? వేదము యొక్క సాక్షిగా వేదమంత్రములను ప్రమాణముగా వేసిన ముడి వలన వచ్చిన కొత్త ముడులు. అలాగే మళ్ళీ ముడులు వచ్చేది కూడా మళ్ళీ వేదాన్ని ప్రమాణంగా తీసుకుని నువ్వు కన్యాదానం చేస్తే వియ్యంకుడు వస్తాడు, వియ్యపురాలు వస్తుంది, వీళ్ళందరూ వస్తారు మళ్ళీ.